Narsapur గ్రామ సర్పంచ్ అభ్యర్థి నన్ను నమ్మి నాకు అవకాశం కల్పించిన శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డికి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ ఎన్నికల్లో ఫుట్బాల్ గుర్తు కోటు వేసి నన్ను ఆశీర్వదించాలని కోరుతూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చేకూరేలా గ్రామంలోని పారిశుద్ధ్యం, డ్రైనేజీ వ్యవస్థ, నీటి సమస్యలను తీరుస్తానని, గ్రామంలోని ఆసుపత్రి, ఉన్నత పాఠశాల, వసతి గృహాల ఏర్పాటుకు కృషి చేస్తానని, నాకు మీ అందరూ మద్దతిచ్చి గెలిపించాలని కోరుతున్నాను. ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను బర్కుంట నరేందర్. నేను గత 12 సంవత్సరాలుగా రాజకీయ పార్టీలో అనేక సేవా కార్యక్రమాల్లో ఒక సామాన్య కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి నాకు అవకాశం కల్పించినటువంటి నా పార్టీ కార్యకర్తలకు, నాయకులు శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే నర్సాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ప్రతిపాదించినటువంటి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సర్పంచ్ ఎన్నికల్లో నేను పోటీ చేస్తూ మా యొక్క గుర్తు ఫుట్బాల్, 4వ నెంబర్లో ఉన్నటువంటి ఫుట్బాల్ గుర్తుపై నర్సాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా ఓటేసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నర్సాపూర్ గ్రామంలో జనరల్ స్థానంలో పోటీ చేస్తున్నటువంటి నన్ను మీరందరూ ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నర్సాపూర్ గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుండి పాలిస్తున్నటువంటి నాయకులు ఎవ్వరు కూడా కనీస అవసరాలను కూడా పట్టించుకోలేకుండా ఎంతో విద్యావంతులు, మేధావులు ఉన్నటువంటి నర్సాపూర్ గ్రామం ఇప్పటికీ కూడా అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నది. కావున మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా నర్సాపూర్ గ్రామ పంచాయతీని రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా తయారు చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.